నమస్తే. జ్యోతిషశాస్త్రంలో చంద్రుడు అత్యంత ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్నాడు. మన జన్మ నక్షత్రాలతో చంద్రునికి ఉన్న సంబంధం మరియు అది మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో ఈ రోజు మనం అన్వేషిస్తాము. moon పలుకులకు స్వాగతం. ఇక్కడ మనం చంద్రుని మాయాజాలాన్ని తెలుసుకుంటాము. తెలుగు జ్యోతిషశాస్త్రంలో చంద్రుడు ప్రతి వ్యక్తి జీవితాన్ని సమర్థించే ముఖ్యమైన స్తంభంగా పరిగణించబడుతుంది. మన జన్మ నక్షత్రం మరియు చంద్రస్థానం మన విధిని రూపొందిస్తాయి. ఇది మన వ్యక్తిత్వాన్ని మరియు భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. నక్షత్రం అంటే ఏమిటి? చంద్రకక్షలో మొత్తం ఇరవై ఏడు Nakshatralu ఉన్నాయి. ఒక్కొక్కటి పదమూడు పాయింట్ మూడు డిగ్రీల వరకు విస్తరించి ఉంటాయి. ఈ Nakshatralu మన జనన సమయం ఆధారంగా మన వ్యక్తిత్వాన్ని రూపొందిస్తాయి మరియు మన శుభ మరియు అశుభ ఫలితాలను నిర్ణయిస్తాయి. తెలుగు జ్యోతిషశాస్త్రంలో స్పష్టంగా చెప్పినట్లుగా చంద్రుడు మన మానసిక స్థితిని గణనీయంగా ప్రభావితం చేస్తాడు. మన జన్మ నక్షత్రం ఆధారంగా చంద్రప్రభావం మన భయాలు, ఆనందాలు మరియు భావోద్వేగ సమతుల్యతను రూపొందిస్తుంది. చంద్రునితో ముడిపడి ఉన్న చంద్ర క్యాలెండర్ మన తెలుగు సంప్రదాయంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. రోజువారీ చంద్రస్థానం ఆధారంగా మేము శుభ సమయాలు, వివాహ సమయాలు మరియు ప్రదక్షిణ సమయాలను నిర్ణయిస్తాము. చంద్రుడు ప్రతిరోజూ సూక్ష్మ సూచనలతో మనకు మార్గనిర్దేశం చేస్తాడు. తెలుగు జ్యోతిషశాస్త్రంలో చంద్రదోషం అనే భావన ఉంది. అంటే మన జన్మ చార్టులో చంద్రుడు బలహీనమైన స్థితిలో ఉంటే అది మన మానసిక ప్రశాంతత మరియు విజయాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ దోషాన్ని సరిదిద్దడానికి అనేక నివారణలు అందుబాటులో ఉన్నాయి. తెలుగు జ్యోతిషశాస్త్రం ప్రకారం చంద్రుడు మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాడో ఈ సంక్షిప్త అవలోకనం చూపిస్తుంది. మరిన్ని ఆకర్షణీయమైన అంతర్దృష్టుల కోసం moon పలుకులకు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.